Hi and welcome friends. ఈరోజు నేను వచ్చాను ఒక అద్భుతమైన ఆటో షోకి. అదే Italian car show. Ferrari, Lamborghini, Maserati, Alfa Romeo లాంటి ఎన్నో డ్రీమ్ కార్లు అన్నీ ఒకే చాట ఉన్నాయి చూడండి. మీరు కూడా ఈ షోని ఎంజాయ్ చేయాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ షోని డామినేట్ చేసిందైతే ఫెరారీ అండ్ ల్యాంబోర్గిని కార్లు. అయితే మనము ఫెరారీ కారు గురించి మాట్లాడుకుందాము. ఈ కారు బ్రాండును స్థాపించిన వాడు ఎంజో ఫెరారీ. 1940 సంవత్సరంలో స్థాపించాడు. ఇతను మొదట రేసింగ్ డ్రైవర్ గా ఉండేవాడు. తరువాత కార్లు డిజైన్ చేసి తయారు చేయడం మొదలుపెట్టాడు. ప్రపంచానికి వేగం అంటే ఏంటో చూపించిన కారు బ్రాండ్ ఏదైనా ఉంది అంటే అది ఫెరారీ. ఫెరారీ అంటే స్పీడ్, స్టైల్, సౌండ్ ఇవన్నీ కలగలిపిన ఒక బ్రాండ్. కార్ లవ్వర్స్ అందరూ ఒక్కసారైనా నడపాలని కలలు కంటూ ఉంటారు. ఇప్పుడు ల్యాంబోర్గిని ఎట్లా పుట్టింది దాని గురించి మాట్లాడుకుందాం. ల్యాంబోర్గినిని స్థాపించిన వాడు ఫెరూచియో ల్యాంబోర్గిని. ఇతను మొదట ట్రాక్టర్లు తయారు చేస్తూ ఉండేవాడు. ఇతను ఫెరారీ కార్ల గురించి కొన్ని సలహాలు ఇచ్చినప్పుడు ఫెరారీ బ్రాండ్ తీసుకోలేదు. అయితే నేనే ఒక కారు తయారు చేస్తానని చెప్పి 1960లో ల్యాంబోర్గిని అనే బ్రాండ్ను స్థాపించాడు. అప్పటి నుండి ల్యాంబోర్గిని అనేది pure style, dare and design symbol గా మారిపోయింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ show stopper Lamborghini tractor. Ferrari, Lamborghini తర్వాత ఎక్కువగా కనిపించిన car Alfa Romeo. Ferrari, Lamborghini కంటే ముందలే ఈ కారు బ్రాండ్ను స్టార్ట్ చేయడం జరిగింది 1910వ సంవత్సరంలో. అప్పట్లో దీన్ని ఆల్ఫా అని పిలిచేవారు. తరువాత దీన్ని నికోలా రోమియో అనే వ్యాపారవేత్త కొనుగోలు చేయడంతో ఆల్ఫా రోమియోగా మారిపోయింది. రేసింగ్ ప్రపంచంలో చాలా ముందుగానే గుర్తింపు పొందిన కారు ఏదైనా ఉంది అంటే అది ఆల్ఫా రోమియో మాత్రమే. దీనికి ఒక ప్రత్యేకమైన డిజైన్, స్టైల్, లెగసీ ఉందని చెప్పాలి. ఇటాలియన్ లగ్జరీ కార్ల ప్రపంచంలో మరొకటి మసరాటే. దీనిని నలుగురు బ్రదర్స్ 1914వ సంవత్సరంలో స్థాపించారు. మొదట వీరు రేసింగ్ కార్లను తయారు చేసేవారు. తర్వాత లగ్జరీ కార్ మార్కెట్లోకి ప్రవేశించారు. మసరాటే అంటే గ్రేస్, క్లాస్, పవర్ అన్ని కలిపిన ఒక ప్రెస్టీజియస్ బ్రాండ్. ఈ నాలుగు బ్రాండ్లకి ఒక్కో దానికి ఒక్కో కథ ఉంది. వీళ్ళు కేవలం కార్లు తయారు చేయలేదు, వాళ్ళ డ్రీమ్స్ నిజం చేసుకున్నారు. ఇదే షో స్టాపర్ ల్యాంబోర్గిని ట్రాక్టర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Teja family vlogs.